అందరూ నమస్కారం చేసుకోండి. లక్ష్మీరమణ గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, ఆపద మొక్కులవాడ అనాథరక్షక గోవిందా, బోలో అష్టలక్ష్మీ మాతాకి, అష్టలక్ష్మీ మాతాకి, అష్టలక్ష్మీ మాతాకి, గోమాతాకి, గోమాతాకి, భూమాతాకి, భూమాతాకి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. ఈరోజు అమావాస్య సందర్భంగా మనం ప్రతి అమావాస్య మన గోశాలలో యజ్ఞం చేయాలి అని సంకల్పించాం. ఈరోజు అమావాస్య కాబట్టి యజ్ఞం చేస్తూ ఉన్నాం. ఎందుకు చేయాలి అమావాస్య రోజే అంటే మిగిలిన రోజులు చేయకూడదా అంటే యజ్ఞం చేయడానికి ఎప్పుడైనా చేయొచ్చు. మన దగ్గర డబ్బులు ఉండాలి కానీ ప్రతిరోజు చేయొచ్చు. ఏంటి యజ్ఞం వల్ల ఏం కలుగుతుంది అంటే స్వప్రయోజనం కలుగుతుంది, అందరికీ ప్రయోజనం కూడా కలుగుతుంది. స్వప్రయోజనం అంటే సరే మీరు ఒక ఉద్దేశాన్ని కాంక్షించి ఒక కోరిక మేరకు ఇక్కడ యజ్ఞం చేస్తూ ఉన్నారు. మీతో పాటు మేమంతా కూడా ఇక్కడ చేసేటటువంటి వాళ్ళు, చూ చూడడానికి వచ్చినటువంటి వాళ్ళు, ఒక సినిమాకి వెళ్తారు. మీరు సినిమాకి వెళ్ళామనుకో, సినిమా చూసిన వాళ్ళకే దాని అనుభూతి కలుగుతుందా, పక్కన మిగిలిన
చెప్పేవాళ్ళు, చెప్తే వినేవాళ్ళు, చెప్తే వినేవాళ్ళు.
చెప్పే వాళ్ళకని కాదు. ఇప్పుడు సినిమాని ప్రజెంట్ చేస్తూ ఉంటారు కొద్దిమంది. ఆయన తర్వాత ఆ డోర్ దగ్గర ఒక ఆయన నిలబడతాడు. ఆయన వీళ్ళందరికీ ఆ ప్రయోజనం అనేది కలుగుతుంది. కలుగుతుందా కలగదా? కలుగుతుంది. అట్లనే సూర్యుని యొక్క కాంతి ఎవరికి? అందరికీ కలుగుతుందా కలగదా? అట్లనే ఇప్పుడు ఈ యజ్ఞ ఫలితాలు మీతో పాటు మా అందరికి కూడా కాస్త కలుగుతాయి. మీతో పాటు అందరికీ కలుగుతాయి. మంచి వాళ్ళకు చెడ్డ వాళ్ళకు అందరికీ ఈ ప్రయోజనం అనేది కలుగుతుంది. అట్లనే యజ్ఞం చేస్తే వచ్చేటటువంటి ధూమం, పొగ ఏదైతే ఉంటుందో దానివల్ల మేఘాలు సకాలంలో వర్షిస్తాయి, పంటలు పండుతాయి, మనకు తెలియకుండానే ఎన్నో ప్రయోజనాలు అనేవి కలుగుతాయి. అట్లానే గాలిలో ఉండేటటువంటి కార్బన్ డైఆక్సైడ్ ఇవన్నీ దూరం అవుతాయి, స్వచ్ఛమైన గాలి తయారవుతుంది. ఎప్పుడు అంటే మనం అన్ని స్వచ్ఛమైన వస్తువులు వాడినప్పుడు, మంచి ఆవు నెయ్యి వాడినప్పుడు, మంచి సమిధలు వాడినప్పుడు,
మాట్లాడనీకి రాదు.
మంత్రోక్తంగా శాస్త్రోక్తంగా సుస్వరంగా కార్యక్రమాన్ని నిర్వహించినప్పుడు, అట్లనే భక్తి శ్రద్ధలతో చేసినప్పుడు, మంచి మనస్సుతో చేసినప్పుడు ఎప్పుడైతే మంచి మనస్సుతో చేస్తామో అంతా మంచి జరుగుతుంది. చెడు తలంపుతో చేస్తే అంతా చెడే జరుగుతుంది. మంచి చేసినప్పుడు ప్రకృతి నీకు సహకరిస్తుంది, మనుషులు సహకరిస్తారు, అందరూ ఏదో ఒక రూపకంగా సహకరిస్తారు ఎప్పుడు మంచి చేసినప్పుడు. అదే చెడు చేసినప్పుడు ఎవరు సహకరించరు. ఒకవేళ సహకరించినా దాన్ని అందరూ హర్షించరు, అందరూ మెచ్చుకోరు. నువ్వు మంచి చేస్తే అబ్బా వీడు ఎంత మంచి పని చేశాడో అంటారు. అదే చెడ్డ పని చేస్తే అబ్బా నువ్వు ఎంత చెడ్డ పని చేశావు అంటారా?
మాట్లాడు కొద్దిసేపు అయినాక మాట్లాడు.
అది ఇంకో రకంగా అంటారు. కాబట్టి మన గోశాలలో ప్రతి అమావాస్య రోజు యజ్ఞం చేయాలి.
ఇంకా స్టార్ట్ కాలేదా?
ఏంటి అమావాస్య రోజు ఎందుకు చేయాలని అనిపించింది మీకు అని అంటే, చూడండి, మిగిలిన రోజుల కంటే అమావాస్య రోజు కొద్దిమంది వింత వింతగా ప్రవర్తిస్తూ ఉంటారు, కోపాలు ఎక్కువ వస్తూ ఉంటాయి. తర్వాత కొద్దిమంది వింత వింతగా ప్రవర్తిస్తూ ఉంటారు. మళ్ళీ అమావాస్య అయిపోతే మళ్ళీ మామూలుగా ఉంటారు. అయ్యో నాకు అమావాస్య టైంలో ఏదో అయ్యింది అంటే ఎందుకు అలా జరుగుతుంది అని అంటే, చంద్రుడు మనస్సుకు కారకుడు. ఎవరు? చంద్రుడు. చంద్రుడు ఈరోజు నిండుగా ఉంటాడా, అసలే లేకుండా ఉంటాడా? చంద్రుడు అసలు కనిపించడు ఈరోజు. చంద్రుడు తనలో ఉన్నటువంటి కళలన్నీ కళలన్నీ విహీనమైపోతాయి. కాబట్టి ఆ రకంగా ప్రవర్తిస్తూ ఉంటారు. చూడండి, చంద్రుడు నిండుగా ఉన్నప్పుడు మనస్సు హాయిగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. చంద్రుడు కళా విహీనమైనప్పుడు ఎవరి జాతకంలో అయితే చంద్రగ్రహం దోషపూరితంగా ఉంటుందో, చెడు స్థానంలో ఉంటుందో, నీచ స్థానంలో ఉంటుందో వాళ్ళందరికీ ఇవే ప్రభావాలు కలుగుతూ ఉంటాయి. కాబట్టి మనస్సుకు కారకుడైనటువంటి చంద్రుడు ఈరోజు ఉండడు. కాబట్టి ఆ దోషం అనేది మనకు అంటకుండా ఉండాలి. అలానే చంద్రుడు ఎవరికి సోదరుడు? చంద్రుడు ఎవరికి తమ్ముడు? చంద్రాం చంద్ర సహోదరీం ఎవరికి? లక్ష్మీదేవి. కాబట్టి లక్ష్మీ అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాం. మా లక్ష్మీదేవి, నీ యొక్క అనుగ్రహాన్ని మాకు అందించు, అలానే నీ తమ్ముడి యొక్క దోషాలు ఏవైతే ఉంటాయో అవన్నీ నువ్వు తొలగించు అని చెప్పి లక్ష్మీ అమ్మవారిని మనం ప్రార్థిస్తూ ఉన్నాం. అలానే చాలామంది అమావాస్య రోజు లక్ష్మీ అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. చూడండి, నిన్నటి రోజున ఈరోజు చాలామంది లక్ష్మీ పూజలు చేశారు. చేశారా చేయలేదా? చేశారు, చేస్తూనే ఉన్నారు. ఎన్నెన్నో దీపాలు పెడుతూ ఉన్నారు, చక్కగా దీపాలు వెలిగిస్తూ ఉన్నారు, టపాకాయలు పేలుస్తూ ఉన్నారు, లక్ష్మీ అమ్మవారిని పూజిస్తూ ఉన్నారు, విశేషంగా అర్చిస్తూ ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా లక్ష్మీ అమ్మవారిని ఆరాధిస్తూ ఉన్నారు. ఎక్కువగా పౌర్ణమి రోజు పూజిస్తున్నారా, అమావాస్య రోజు పూజిస్తున్నారా?
చాలామంది పౌర్ణమి రోజు చేస్తారు, అమావాస్య రోజు చేస్తారు. అమావాస్య రోజు కాస్త ఎక్కువగా చేస్తారు. ఎందుకంటే చెడు మనకు అంటకుండా ఉండడం కోసం, దుష్ట ప్రభావాలు మన మీద పడకుండా ఉండడం కోసం, చెడు తొందరగా వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది అమావాస్య రోజు. అలానే పితృదేవతలకు ఇష్టమైనటువంటి తిథి కూడా అమావాస్యనే. అటు పితృదేవతల అనుగ్రహం కలగాలి, అటు చంద్రుని యొక్క అనుగ్రహం లక్ష్మీ అమ్మవారి ద్వారా కలగాలి, లక్ష్మీ అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలగాలి, దాంతోపాటు గోమాతల అనుగ్రహం కూడా కలగాలి అని ఈ గోశాలలో అమావాస్య రోజు అష్టలక్ష్మి యజ్ఞం, ఒక లక్ష్మి కాదు అష్టలక్ష్మి, ఎనిమిది మంది లక్ష్మీ దేవతల యొక్క అనుగ్రహం మనకు కలగాలి అన్నటువంటి సంకల్పంతో కేవలం లక్ష్మీ అనుగ్రహమే కాదు, యజ్ఞానికి వచ్చేటటువంటి భక్తులందరి యొక్క ఆశీస్సులు కూడా కలగాలి అన్నటువంటి సంకల్పంతో చూడండి, మొట్టమొదట మనం గోపూజ చేశాం. ముక్కోటి దేవతల్ని మనం అందరినీ పిలవలేం, అందరికీ మనం పూజ చేయలేం, ఎంతో సమయం పడుతుంది. ఒక చిన్న గోపూజ చేయాలంటేనే ఒక అర్ధ గంట పడుతుంది. మరి ముక్కోటి దేవతలకు పూజ చేయాలంటే ఎంత టైం పడుతుంది? కాబట్టి వాళ్ళందరికీ ప్రతిరూపకంగా మనం ఏం చేసాం? గోవును పూజించాం. గోవులో సకల దేవతలు ఉంటారు కాబట్టి సకల దేవతల అనుగ్రహం కలగాలి అని గోపూజ చేశాం. గోవు చుట్టూ ప్రదక్షిణం చేశాం. గవాం అంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ అంటూ ప్రార్థన చేసి గోపూజ అయిన వెంటనే ఇక్కడ విశ్వక్సేన ఆరాధన చేశాం. స్వామి, ఈ కార్యక్రమానికి కానీ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మాకు కానీ మేము అనుకున్న పనులు ఏ ఆటంకం లేకుండా నిరాటంకంగా నిర్విఘ్నంగా దిగ్విజయంగా జరగాలి అని ఆ విశ్వక్సేన ఆరాధన జరిపాం. ఆ తర్వాత పుణ్యాహవాచనం, ఈ స్థల శుద్ధి, ద్రవ్య శుద్ధి, పాత్ర శుద్ధి, శరీర శుద్ధి, ఆత్మశుద్ధి, ఇదంతా కూడా శుద్ధి కావాలని పుణ్యాహవాచనం చేశాం. దాని తర్వాత రక్ష, మనకెప్పుడు రక్షగా ఉండాలి, ఎటువంటి ఆశౌచాలు అంటకుండా, ఎటువంటి చెడు ప్రభావాలు మన వైపు రాకుండా, మనం అనుకున్న పనులన్నీ కూడా దిగ్విజయంగా జరగడం కోసమని అపరాజిత మంత్రం అని ఒక మంత్రం కూడా చెప్పి ఆ మంత్రంతో ఆ కంకణాల పైన చేయి పెట్టి అభిమంత్రించి ఆ కంకణాలను కట్టుకున్నాం. ఆ తదుపరి అక్కడ కలశాల్లోకి అష్టలక్ష్మి అమ్మవారిని, శ్రీమన్నారాయణుణ్ణి ఆవాహన చేసి, చుట్టూ పరివార దేవతల్ని ఆవాహన చేసి షోడశోపచార పూజ చేసి హారతిచ్చి ఆ తర్వాత ఇప్పుడు యజ్ఞాన్ని ప్రారంభిస్తూ ఉన్నారు. ఈ యజ్ఞంలో ముందుగా స్వాహాకారం డైరెక్ట్ మనం చేయం. ముందుగా ఏం చేస్తాం? ప్రాణాయామం, సంకల్పం, అగ్నిముఖం. ఆ స్వాహాకారానికి మొదటగా చేసేటటువంటి క్రియ ఏదైతే ఉంటుందో ఆగమ శాస్త్రం చెప్పిన విధంగా అవన్నీ మనం చేసి ఆయా దేవతల్ని ఆవాహన చేసి, ఇక్కడ చతుర్ముఖ బ్రహ్మ ఉంటాడు. ఆ బ్రహ్మగారి సమక్షంలో యజ్ఞం జరుగుతుంది. చుట్టూ వాసుదేవుడు, సంకర్షణుడు, ప్రద్యుమ్నుడు, అనిరుద్ధుడు వీళ్ళు ఉంటారు. తర్వాత శ్రీధర, నృసింహ, హయగ్రీవ అని పరిధి దేవతలు ఉంటారు. ఆధార స-, సమిత దేవతలు ఉంటారు. ఆయా దేవతలందరినీ ఆవాహన చేసి అయిన తర్వాత మధ్యలో ముందుగా అగ్నిదేవుణ్ణి ప్రార్థన చేస్తాం. ఎవరిని ప్రార్థన చేయాలి? అగ్నిదేవుణ్ణి ప్రార్థించాలి. ఎవరిని ప్రార్థించాలి? ద్విశీర్షకం అంటే ఆయన యొక్క రూపాన్ని ప్రార్థించాలి. అగ్నిదేవుడు ఎలా ఉంటాడంట, ఎలా ఉంటాడు అని అంటే ద్విశీర్షకం, రెండు తలలు ఉంటాయి, సప్తహస్తం ఏడు చేతులుంటాయి, త్రిపాదం మూడు పాదాలుంటాయి, సప్తజిహ్వకం ఏడు నాలుకలు ఉంటాయి. ఒకసారి ఊహించుకోండి ఎట్లుంటుందో. రెండు తలలు, ఏడు చేతులు, మూడు పాదాలు, ఏడు నాలుకలు. ఆ విధంగా అగ్నిదేవుడు ఉంటాడు. ఆ అగ్నిదేవుని యొక్క రూపాన్ని ప్రార్థిస్తాం. ప్రార్థించిన తర్వాత ఆ అగ్నిదేవుడికి ఏవేవి ఇష్టమైతే ఉంటాయో ద్రవ్యాలు అవన్నీ సమర్పిస్తాం. దాన్ని సప్తజిహ్వా హోమము అంటారు. ఆ సప్తజిహ్వా హోమం చేసిన తర్వాత అప్పుడు ఆ అగ్నిదేవుడి పైన ఒక పీఠం వేస్తాం. దాన్ని యోగ పీఠము అంటారు. ఏమంటారు? యోగ పీఠము. ఆ యోగపీఠం వేసి అప్పుడు ఆ యోగపీఠం పైకి ఎవరిని ఆవాహన చేస్తారు? అష్టలక్ష్మి అమ్మవారిని, శ్రీమన్నారాయణ్ణి ఆ పీఠం పైకి, అగ్ని మధ్యలో యోగపీఠం పైన, యోగపీఠం అంటే ఒక ఆసనం, ఒక చైరు, ఆ పైకి మనం ఈరోజు ఏ యజ్ఞం చేస్తున్నామో ఆ దేవతని అక్కడికి ఆవాహన చేస్తాం. చేసి ముందుగా షోడశోపచారాలు, విగ్రహ రూపంలో ఉన్నటువంటి దేవతలకైతేనేమో అర్ఘ్యం సమర్పయామి అని నీళ్ళు ఇస్తారు, హరిద్రాచూర్ణం సమర్పయామి అని పసుపిస్తారు, పుష్పం సమర్పయామి అని పూలేస్తారు. కానీ మరి అగ్నిదేవుడు, అగ్నిలో ఉన్నటువంటి దేవునికి ఎలా సమర్పిస్తారు అంటే అన్నీ నెయ్యే. అర్ఘ్యం గృహాణ స్వాహ, పాద్యమిదం గృహాణ స్వాహ, అన్నీ నేతి రూపకంగా. చూడండి, అగ్నిలో నీళ్లు పోస్తే ఏమవుతుంది? ఆరిపోతుంది. కాబట్టి అగ్నిదేవుణ్ణి ఏ రకంగా అర్చించాలి అంటే నేతి రూపంతో, నేతితో అర్చించాలి, ఆహుతులతో. కాబట్టి ఒక్కొక్క ఆహుతి షోడశోపచారాలు సమర్పించి తర్వాత మళ్ళీ ఆ దేవతల్ని ప్రార్థన చేసి అప్పుడు మనం ముందుగా మూలమంత్ర హోమం ఏం చేస్తాం? మూలమంత్ర హోమం.
ఆ మూలమంత్ర హోమం అయిన తర్వాత మాలా మంత్ర హోమం అని ఒకటి ఉంటుంది. ఆ మాలా మంత్రంతో హోమం చేస్తాం. తర్వాత శ్రీ సూక్తంతో హోమం చేస్తాం. తర్వాత ఆదిశంకరాచార్యుల వారు అనుగ్రహించినటువంటి కనకధార ఏం స్తోత్రం, కనకధార. మన ఇంట్లో ఎప్పటికీ సిరుల పంట కురుస్తూ ఉండాలి, దేనికి లోటు లేకుండా అష్టైశ్వర్యాలన్నీ నిండుగా ఉండాలి. ఏ రూమ్ చూసినా ఖాళీగా ఉండొద్దు, నిండుగా ఉండాలి. దేంతో నిండుగా ఉండాలి? ధనధాన్యాలతో నిండుగా ఉండాలి, దుమ్ము ధూళితో కాదు, చెత్తా చెదారంతో కాదు, ధన ధాన్యాలతో నిండుగా ఉండాలి. అలా నిండుగా ఉంటేనే కదా మరి ఇట్లాంటి పూజలు చేసేది, నిండుగా ఉంటేనే కదా యజ్ఞయాగాదులు చేసేది, నిండుగా ఉంటేనే కదా పది మందికి భోజనం పెట్టేది. కాబట్టి అందుకోసమని మన ఇల్లు ఎప్పుడు నిండుగా ఉండాలి అన్నటువంటి కాంక్షతో కనకధార స్తోత్రం, అట్లానే అష్టలక్ష్మి అష్టకంతో హోమం, సౌభాగ్యలక్ష్మి స్తోత్రంతో హోమం, వీటన్నిటితో హోమం చేసుకొని పంచసూక్త హోమం, పరివార హోమం, ప్రాయశ్చిత్త హోమం, మహాపూర్ణాహుతి హోమం చేసుకుంటాం. ఒక గంట గంటన్నరలో ఈ కార్యక్రమం అంతా అయిపోతుంది. అయిన తర్వాత ఏం చేస్తాం మనం? తులాభారం చేస్తాం.
తులాభారం తులాభారం
ఏం చేస్తాం? తులాభారం. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మను తులాభారం వేశారు. వేస్తే తూగాడు ఆయన.
తులు
మళ్ళీ ఏం పెడితే తూగాడు?
తులసి భక్తితో
తులసీదళం పెడితే తూగాడు.
తులసి దళాలతో తులదూగుము.
అంతే. స్వామికి భక్తి అంటే ఇష్టం. ఏమంటే ఇష్టం? భక్తి అంటే ఇష్టం, తులసీదళం అంటే ఇష్టం. అంతేగాని నీ దగ్గర కోట్లున్నాయా, లక్షలున్నాయా, నీ దగ్గర ఐశ్వర్యం ఉందా, నీ దగ్గర పేరుందా, పలుకుబడి ఉందా, మంది మార్బలం ఉందా, ఇవన్నీ కాదు. నీ దగ్గర భక్తి ఉందా, విశ్వాసం ఉందా, నమ్మకం ఉందా, నువ్వు తులసీ దళాలు తెచ్చావా, పూలు తెచ్చావా లేదా, అంతే. ఇవి తెస్తే చాలు. కాబట్టి ఆ రకంగా శ్రీకృష్ణ పరమాత్మను ఎలాగైతే తులాభారం వేసి తులాభారం చేశారో అట్లనే ఇక్కడ కూడా తులాభారం చేస్తాం మనం. కొన్ని ద్రవ్యాలు ఉంటాయి, బియ్యము, బెల్లము, లేదా కొన్ని ధాన్యాలు, లేదా డబ్బులు, లేదా ఆవుకు సంబంధించినటువంటి దాన, లేదా చింతపండు, ఇలా కొన్ని ఉన్నాయి. వాటితో మనం తులాభారం చేస్తాం. ఆ తులాభారం చేస్తే ఆ వేసిన ద్రవ్యం ఉంటుంది కదా, దాన్ని కూడా మనం గోశాలకే వినియోగిస్తాం అన్నమాట. అందుకోసం అని చెప్పి తులాభారం అనేటటువంటి కార్యక్రమాన్ని మన గోశాలలో ఏర్పాటు చేసాం. అయిన వెంటనే అందరికీ భోజన ప్రసాదం. ఎప్పుడైనా సరే యజ్ఞం చేసిన తర్వాత భోజన ప్రసాదంతో కార్యక్రమం అనేది పూర్తవుతుంది. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఊరికే యజ్ఞం చేస్తే ఆ ప్రభావం ఫలితం అనేది రాదు. యజ్ఞంతో పాటు భోజనం కూడా పెట్టాలి. ఒక ఐదుగురికా పది మందికా మీ ఇష్టం, మీ శక్తి.
కాబట్టి చక్కగా ఈ అమావాస్య నాడు, ఆశ్వయుజ అమావాస్య, రేపటితో కార్తీక మాసం ప్రారంభమవుతోంది. చక్కగా ఒక గొప్ప కార్యక్రమంలో మా సత్యకుమార్ దంపతులు, అలానే మా శ్రీధర్ గారి దంపతులు ఇద్దరు కలిసి, బావబామరుదులు బావబామరుదులు ఇద్దరు కలిసి, మామూలుగా అయితే ఎక్కడైనా అన్నదమ్ములు కలిసి చేయడం చూసుంటారు మీరు, కానీ ఇక్కడ బావబామరుదులు ఇద్దరు కలిసి చక్కగా యజ్ఞంలో పాల్గొంటూ ఉన్నారు. మీరు కూడా ఈ అవకాశం ఒక్కొక్క అమావాస్య రోజు ఒక్కొక్క దంపతులు చక్కగా కూర్చోవచ్చు, లేదా మామ అల్లులు కూర్చోవచ్చు, ఎట్లయినా కూర్చోవచ్చు. చక్కగా కూర్చొని ఈ కార్యక్రమం అంతా ఇప్పుడే మా విజయానంద రెడ్డి గారు వచ్చారు. ఆయన పోయిన అమావాస్య ఆయన చక్కగా అన్నప్రసాద వితరణ చేయించాడు. వచ్చే అమావాస్యకి ఇంకొకరు, ఆ వచ్చే అమావాస్యకి ఇంకొకరు, ఇట్లా ప్రతి అమావాస్యకి ఇలా జరుగుతూనే ఉంటుంది, జరుగుతూనే ఉంటుంది. అయ్యా ఇట్లా ఎన్నిసార్లు చేస్తారు అంటే ఈ గోశాల ఉన్నన్ని అమావాస్యలు జరుగుతుంది. ఈ గోశాల ఎన్ని సంవత్సరాలు ఉంటుందో అన్ని సంవత్సరాలు చక్కగా ఇక్కడ యజ్ఞం చేయాలి, అందరికీ భోజనం పెట్టాలి అనేటటువంటి ఒక సంకల్పం. అంతేగాని అందరి దగ్గర నుంచి ఏదో లాక్కోవాలి ఇది కాదు సంకల్పం. అందరికీ యజ్ఞం చేయాలి, ఆ యజ్ఞ ఫలాలు అందరికీ ఇవ్వాలి, భోజనం పెట్టాలి, అందరూ అన్నదాత సుఖీభవ అనేటటువంటి ఒక మనస్ఫూర్తిగా వారి నోటి వెంట రావాలి. అలా వచ్చినప్పుడు ఆ కర్తలకి ఆ ఫలితం అనేటటువంటిది అందుతుంది. అందులోనూ మీ అందరికీ కూడా ఏదో మామూలు భోజనం కాదు, ఎటువంటి భోజనం చక్కగా కూర్చోబెట్టి విస్తర వేసి చక్కగా బ్రాహ్మణ భోజనం. మా కృష్ణవేణమ్మ గారు అని ఉంది ఒక ఆమె, ఆమెతో చెప్పి చక్కగా మీ అందరికీ చేయించి మొదటిసారి ఏమో భక్ష్యాలు పెట్టుకున్నాం, తర్వాత లడ్డూలు పెట్టుకున్నాం, ఈసారి ఏంటి తెలుసా స్వీటు చెప్పాలా సస్పెన్సా?
చెప్పండి సార్, ఎందుకు సార్?
మైసూర్ పాక్. నిజం సరే మైసూర్ పాక్. కాబట్టి ఇలా ఒక్కొక్క అమావాస్యకి ఒక్కొక్క స్వీట్ కూడా చక్కగా చేయించి అందరికీ కూడా ఆత్మారాముణ్ణి శాంతింపజేయాలి అనేటటువంటి ఒక సంకల్పంతో మనం ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతి అమావాస్యకి ఇలానే రండి, చక్కగా ఇక్కడ జరిగే అన్ని కార్యక్రమాల్లో పాల్గొనండి. ముక్కోటి దేవతల అనుగ్రహాన్ని, ఆ లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని, పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని చక్కగా పొందవలసిందిగా మీ అందరికీ ఆహ్వానం పలుకుతూ ఇప్పుడు కార్యక్రమం జరుగుతుంది. అందరూ రెండు చేతులు జోడించండి, మనస్సులో ఓం చెప్పండి. ఓం శ్రీం శ్రీయై నమః. ఇది లక్ష్మీ అమ్మవారి మూలమంత్రం. దీన్ని మనసులో జపించుకుంటూ చక్కగా మీరంతా కూర్చోండి, కార్యక్రమాన్ని సేవించుకోండి. ఆచార్య ప్రాణానాయమ్య సంకల్పిత.
అష్టలక్ష్మీ యజ్ఞకర్మణి యజ్ఞారాధనా విధిం కర్మ కరిష్యే ఇతి సంకల్ప్య యజ్ఞారాధనం కరిష్యే. ఓం ఓం భగవతో బలేన.